నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే పల్నాడు జిల్లా క్రోసూరులో జగనన్న విద్యా కానుక కిట్ పంపిణీని ముఖ్యమంత్రి జగన్ ప్రారంభించారు. అదే ఊరి స్కూల్లో ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదులను పరిశీలించారు. క్లాస్ రూమ్లో విద్యార్థులతో ముచ్చటించారు. ప్రతి విద్యార్థికి ఉచితంగా బైలింగువల్ పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్, వర్క్ బుక్స్, కుట్టు కూలీతో సహా మూడు జతల యూనిఫామ్ క్లాత్, ఒక జత బూట్లు, రెండు జతల సాక్స్లు, బెల్టు, స్కూలు బ్యాగుతో పాటు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, పిక్టోరియల్ డిక్షనరీని ఈ విద్యా కానుక కిట్లో ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పాఠశాలలు, ఎయిడెడ్ బడుల్లో చదువుతున్న నలభై మూడు లక్షల పదివేల నూట అరవై ఐదు మందికి ఈ కిట్ అందచేయనున్నారు. దీనికోసం ప్రభుత్వం ఒక వెయ్యి నలభై రెండు పాయింట్ ఐదు మూడు కోట్లు ఖర్చు పెట్టింది. ప్రతి విద్యార్థిపై దాదాపు రెండు వేల నాలుగు వందల రూపాయలు వెచ్చిస్తున్నట్లు ప్రభుత్వం లెక్కలు చెప్తోంది. ఈ కిట్కు క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో సహా నాలుగు దశల్లో నాణ్యతా పరీక్షలు చేశారు. రాష్ట్రంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తూ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇస్తోంది. వరుసగా నాలుగవ ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను జగనన్న విద్యా కానుకను అందిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న నలభై మూడు లక్షల పదివేల నూట అరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకు వెయ్యి నలభై రెండు కోట్ల రూపాయల ఖర్చుతో జగనన్న విద్యా కానుక కిట్ల పంపిణీని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రారంభించారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరులో ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కిట్లలో ఉచితంగా బైలింగువల్ పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్లు, వర్క్ బుక్లు, మూడు జతల యూనిఫామ్ దుస్తులు, ఒక జత బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్టు, స్కూల్ బ్యాగ్తో పాటు ఆరు నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులతో Oxford English to Telugu dictionary, ఒకటి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు పిక్టోరియల్ డిక్షనరీ తొలి రోజునే అందించేలా ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ నాలుగేళ్లలో విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చామన్నారు. పాఠశాల ప్రారంభం రోజే విద్యా కానుక కిట్లను అందిస్తున్నామన్నారు. మనబడి నాడు నేడు కింద పాఠశాలల రూపురేఖలే మార్చేశామన్నారు. రోజుకు ఒక మెనూతో విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తున్నామన్నారు. సిబిఎస్ఈ సిలబస్తో పాటు ఇంగ్లీష్ మీడియంను కూడా అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు.
ఈరోజు జరుగుతా ఉన్న ఈ కార్యక్రమం ప్రతి ప్రభుత్వ స్కూల్లోనూ, ప్రతి ఎయిడెడ్ స్కూల్లోనూ ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతా ఉన్న ప్రతి విద్యార్థికి కూడా ప్రభుత్వం ఉచితంగా ఈ విద్యా కానుక కిట్ను ఈరోజు ఇవ్వనుంది. ఈ కిట్లో ప్రతి పిల్లాడికి కూడా, ప్రతి విద్యార్థికి కూడా కుట్టుకూలితో సహా మూడు జతల యూనిఫాము, ఒక school bag, bilingual text books ఇవన్నీ కూడా పిల్లలకు ఇవ్వనున్నాం ఈ విద్యా కానుక కిట్ ద్వారా. పిల్లల చదువులు, వారి బడులు, వారి వసతులు, చివరకు బడి తెరిచే సమయానికల్లా వారికి ఇవ్వవలసినవన్నీ కూడా ఇస్తూ విద్యా కానుక కిట్టు వీటి అన్నింటి మీద కూడా ధ్యాస పెడుతూ వీటి అన్నింటి క్వాలిటీని కూడా మరింత మెరుగుపరుస్తూ ఈ ఎడ్డ ఈ ఏడాది విద్యా కానుక కిట్గా ఇచ్చే ఈ కార్యక్రమంలో ఇంకా మెరుగైన మార్పులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విద్యా కానుక కిట్ల పంపిణీ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది.
ధర్మో రక్షితి రక్షితః అనే ధార్మిక సూత్రాన్ని మనసా వాచా కర్మణ విశ్వసిస్తానని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అన్నారు. ఆ క్రమంలోనే ధర్మ పరిరక్షణ, సామాజిక పరివర్తన, ప్రజాక్షేమం, ప్రకృతి విపత్తుల నివారణ, అభివృద్ధి ప్రస్థానాన్ని కాంక్షిస్తూ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తలపెట్టిన యాగానికి గణపతి పూజతో స్వయంగా అంకురార్పణగా వించారు. సోమవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు పవన్ కళ్యాణ్ సంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాల ధారణలో యాగశాలకు వచ్చి దీక్ష చేపట్టారు. ప్రజలు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, సకల సౌభాగ్యాలతో విలసిల్లాలనే ఆకాంక్షతో దేవతామూర్తులకు ప్రణతులు అర్పించారు. యాగశాలలో ఐదుగురు దేవతామూర్తులను ప్రతిష్టాపించారు. మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలోని విశాల ప్రాంగణంలో రూపుదిద్దుకున్న యాగశాల ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతోంది. సనాతన ధర్మం పరిడవిల్లుతోంది. యాగ సంప్రదాయ మేళవింపులో భాగంగా మామిడి తోరణాలు, పూలహారాలు, అరటి చెట్లు, రంగవల్లుల అలంకరణతో యాగశాల శోభాయమానంగా అలరారుతోంది. ఈ యాగం చేపట్టేందుకు ఆదివారం సాయంత్రానికే పవన్ కళ్యాణ్ యాగశాల ప్రాంతానికి చేరుకున్నారు. ఎటువంటి హడావిడి, ఆర్భాటం లేకుండా కేవలం ఋత్వికులు మాత్రమే సంప్రదాయబద్ధంగా నిర్వర్తిస్తున్న ఈ యాగం ధార్మిక చింతనను కలిగిస్తోంది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి మంగళగిరిలో సోమవారం భూమి పూజ జరిగింది. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాల్గొని పూజాధికారులు నిర్వహించారు. భూమాత ప్రీత్యర్థం నిర్వర్తించాల్సిన కార్యక్రమాలను వేద పండితుల పర్యవేక్షణలో చేపట్టారు. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయ కార్యకలాపాలు ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి సాగుతున్నాయి. ఇకపై మంగళగిరి నుంచే పార్టీ కేంద్ర వ్యవహారాలు కొనసాగించాలని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. అందులో భాగంగానే కేంద్ర కార్యాలయ భవనానికి భూమి పూజ చేపట్టారు. కార్యాలయ నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ నిపుణులకు పవన్ కళ్యాణ్ సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఓవైపు భూమి పూజ, మరోవైపు యాగ నిర్వహణతో ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
సామాం మేధా సుప్రతీకాజుషంతాం మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజా మయి సూర్యోభ్రాజో దధాతు.
జర్నలిస్టుల సమస్యలపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. పాత్రికేయ రంగం, పత్రిక, టీవీ మాధ్యమాలు లేని ప్రజాస్వామ్యాన్ని ఊహించలేమన్నారు. ప్రజాస్వామ్యాన్ని పదిలంగా కాపాడుతున్న వ్యవస్థల్లో మీడియా అతి ముఖ్యమైన వ్యవస్థగా భావిస్తున్నట్లు చెప్పారు. మీడియాలో పనిచేస్తున్న వారు ఎదుర్కొంటున్న సమస్యలు, దాడుల గురించి గొంతెత్తడానికి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సెమినార్కు తనను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ముందస్తు షెడ్యూల్ వల్ల సమావేశానికి రాలేకపోతున్నట్లు తెలిపారు. పాత్రికేయ సమాజానికి, ఏపీయూడబ్ల్యూజేకి తాను సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నట్లు చెప్పారు. నిత్యం ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎండనక వాననక మీడియాలో పనిచేసే జర్నలిస్టులు, నాన్ జర్నలిస్టుల సమస్యలను తక్షణం పరిష్కరించవలసిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉందని జనసేనాని తెలిపారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద ఆయనకు అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. నేటి బాలలే రేపటి పౌరులని, అటువంటి బాలలను కార్మికులుగా వినియోగిస్తే చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ యాజమాన్యాలను హెచ్చరించారు. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా స్థానిక ఎన్జీఓ హోం వద్ద ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని నేడు నిర్వహించుకుంటున్నామని, ఈ ర్యాలీ ఒక అవగాహన కార్యక్రమమని పేర్కొన్నారు. చట్టానికి వ్యతిరేకంగా బాలల్ని పనిలో చేర్పించుకున్న వారు న్యాయపరంగా శిక్షకు అర్హులని, కావున షాపులు, చిన్న తరహా పరిశ్రమలు, వివిధ సంస్థల యజమానులు బాల కార్మికులతో పనులు చేయించుకోరాదని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, పెద్ద సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రపంచ యాంటీ చైల్డ్ లేబర్ డేగా అందరూ కూడా మనము జరుపుకుంటున్నాము.
కొంచెం
ఇది ఒక అవగాహన కార్యక్రమం లాగా ఉంది. ఎక్కడా కూడా చిన్న వయస్సులో ఉన్న పిల్లలు పనులు చేయకుండా వాళ్ళు ఖచ్చితంగా స్కూల్లో వెళ్ళాలి, చదువు మీద ప్రాధాన్యత పెట్టుకోవాలి. వాళ్ళకి ఫ్యామిలీలో ఏదైనా ఫైనాన్షియల్ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేకుండా చూడడానికి బాధ్యత, చదువు లేకుండా బయట ఉండడానికి వీల్లేదు అని ఆ బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా స్కూళ్ళలో డ్రాప్అవుట్స్ తగ్గించడానికి, ఎవరైతే పిల్లలు పనికి వెళ్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా స్కూల్ చేర్చి మనము చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ రోజే స్కూల్స్ అన్ని మొదలవుతున్నాయి. సో ఈ విషయంలో ట్వెల్త్ జూన్ రోజు డే ఉండడము చాలా చాలా ముఖ్యం. స్కూల్స్ సెలవులు అయిన తర్వాత మనం చూస్తూ ఉంటాము, ఖచ్చితంగా కొంతమంది డ్రాప్అవుట్స్ పెరుగు ఉంటారు.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానానికి M L A R K, M L C Murugudu Hanumantharao, APCO chairman Ganji Chiranjeevi హాజరయ్యారు. అనంతరం శంకుస్థాపన చేశారు.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వెలిసి వెలిసి ఉన్నటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానానికి సంబంధించి ఈ రోజున గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, సోదరులు ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి గారు, స్థానిక ఎంపీపీ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా మహారాజ గోపురానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ గారిని సంప్రదించిన తర్వాత సుమారు కోటి రూపాయలు సీజీఎఫ్ నిధులు దీనికి కేటాయించటం, దానికి అదనంగా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కూడా మాట్లాడుకొని కృష్ణా జిల్లా వత్సవాయి మండలానికి సంబంధించినటువంటి దాతలు వెంకటేశ్వర రెడ్డి గారు, పుల్లారెడ్డి గారు, వాళ్ళు ఎంతో పెద్ద మనసుతోటి సుమారు రెండున్నర కోట్ల రూపాయలు వాళ్ళ వాళ్ళు దానంగా ఇవ్వటానికి ముందుకు వచ్చినటువంటి తరుణంలో ఇవాళ మహంకాళి అమ్మవారి దేవస్థానానికి సంబంధించి మూల విరాట్టును కదిలించకుండా గర్భగుడి నిర్మాణం పూర్తిగా రాతితోటి చేయటం, అదేవిధంగా మహారాజా గోపురానికి సంబంధించి వాళ్ళ శంకుస్థాపన చేసుకున్నటువంటి ఈ తరుణంలో సుమారు యాభై అడుగులు ఎత్తున్నటువంటి ఆ మహారాజ గోపురాన్ని కూడా మూడు నెలల కాలంలో పూర్తి తొమ్మిది నెలల కాలంలో పూర్తి చేయాలని చెప్పేసి అందరూ నిర్ణయించటం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ బాలికల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను జగనన్న విద్యా కానుకను విద్యార్థులకు నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు విద్యా కానుక ద్వారా వచ్చే కిట్లను స్కూలు తెరిచిన మొదటి రోజునే అందజేయడం ద్వారా విద్యకు ముఖ్యమంత్రి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో విద్యార్థులు వారి తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యాశాఖపై ప్రత్యేక శ్రద్ధతో మార్పులకు శ్రీకారం చుడుతూ ప్రైవేట్ సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అన్ని వసతులు, నాణ్యమైన విద్యతో పాటు పోషకాలతో కూడిన ఆహారం అందజేయడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నారని, అందుకుగాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నిడదవోలు నియోజకవర్గం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
మనం వచ్చిన రోజు ఫస్ట్ ఫేజ్లో నాడు నేడు కార్యక్రమంలో ఇక్కడ చేయటం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ మనం డబ్బు ఖర్చు పెట్టి ఈరోజు టాయిలెట్స్ బాగు చేయటం, డ్రింకింగ్ వాటర్, క్లాస్ రూమ్స్, అదేవిధంగా ప్లే గ్రౌండ్ అన్నీ కూడా ఈరోజు మనం బాగు చేయటం జరిగింది. ఫర్నిచర్, చైర్స్, టేబుల్స్, స్కూల్స్ అన్నింటికి కూడా ఇవ్వటం జరిగింది. మన నియోజకవర్గంలోనే దాదాపు ముప్పై కోట్ల రూపాయల పైన ఈరోజు నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్ళన్నీ బాగు చేయడానికి ఖర్చు పెట్టడం జరిగింది. మన ప్రీతం నాయకులు మన సీఎం గారు జగన్ అన్న, జగన్ మామయ్య first day first day of స్కూల్లో రోజుకి బ్యాగ్స్, కిట్స్ అన్నీ కూడా, విద్యా కానుకలో ఇచ్చే కిట్స్ అన్నీ కూడా రెడీ ఉండాలని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఇట్లాగే ఎప్పుడైనా లేట్ అయ్యే ఛాన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి విద్యార్థికి, ప్రతి స్టూడెంట్కి ఫస్ట్ డేనే కిట్స్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు మరి మన నియోజకవర్గంలో దాదాపు పదిహేను వేల కిట్స్ ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఫిఫ్టీన్ థౌజండ్ కిట్స్ ఇవ్వటం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న విద్యా కానుక పంపిణీ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యాభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పారు. నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మారాయని తెలిపారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి సూచనలతో ఆయా పాఠశాలల్లో అభివృద్ధి పనులు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
విద్యా కానుక సుమారు నలభై మూడు లక్షల మందికి ఈరోజు పదకొండు వందల కోట్లు వెచ్చించి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని బాగా చదువుకొని ప్రయోజకులయ్యి తల్లిదండ్రులకి ఈ దేశానికే గర్వం తెచ్చి ఉండాలని ఆయన కోరిక. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విద్య, ఆరోగ్యము ఎంత ఖర్చు అయినా సరే పెట్టి ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారనే రెక్కాడితే డొక్కాని బతుకులు ఈ రోజుల్లో. నిరుద్యోగ సమస్య, కన్న తల్లిదండ్రులు పిల్లల్ని చదివించని స్థితిలో మరి ఈరోజు ఒకే మాట ఒకే బాట ఎన్నో పథకాలు తెచ్చి మరి మీరందరూ చూస్తూ ఉంటున్నారు. సుమారు షాపులో కొంటే ఐదు ఆరు వందలు ఉంటుంది బ్యాగ్ ఇది. అలాగే బుక్స్, షూస్, మూడు జతల బట్టలు, నిజంగా ఏ ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేని ఈరోజు జగనన్న గారి నేతృత్వంలో దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి తనయుడు, నేను నాన్న వ్యక్తి, అన్నకి, చెల్లికి, బిడ్డకి, చిన్న పుట్టిన దగ్గర నుంచి కూడా అవ్వ తాతకు కూడా ఈరోజు మీరందరూ చూస్తూనే ఉంటారు.
శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం పెద్ద లింగాల వలస గ్రామంలో ఎచ్చెర్ల నియోజకవర్గ వైసీపీ నాయకులు లుకలాపు అప్పలనాయుడు, యశోద దంపతులు ఆధ్వర్యంలో చేపడుతున్న శ్రీ రాజశ్యామల అమ్మవారి యాగం శుక్రవారం ఉదయం నుంచి ఆదివారం వరకు వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. లింగాల వలసలో రాజశ్యామలాదేవి యాగం ఘనంగా జరిగింది. ఈ యాగానికి స్వరూపానంద స్వామి హాజరయ్యారు. యాగం సందర్భంగా అన్నప్రసాదాలు కూడా భక్తులకు ఏర్పాటు చేశారు. ఈ యాగంతో లింగాల వలస గ్రామం భక్తజన సందోహంగా మారింది. సమాజాభివృద్ధికి ఈ యాగం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. రాజశ్యామల అమ్మవారి యాగానికి నియోజకవర్గంలోని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం గరికపర్రు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఫేజ్ త్రీలో భాగంగా వైద్య శిబిరాన్ని గ్రామ సర్పంచ్ వీరంకి రమాదేవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ అరవై ఐదు సంవత్సరాలు దాటిన అవ్వాతాతలందరికీ ఉచితంగా కళ్లజోళ్లు, మందులు ఇవ్వడంతో పాటు అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆఫ్థాల్మిక్ ఆఫీసర్ వివి రాజేష్ కుమార్ పలువురు పాల్గొన్నారు.
కుడికంతో మొత్తం బాగా కనపడుతుంది కదా, డౌట్ ఏం లేదు కదా. ఇదిగోండి, ఇది పట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఫేజ్ త్రీలో భాగంగా ఈరోజు గరికపర్రు గ్రామంలో సచివాలయంలో జరుగుతుంది. దీంట్లో అరవై సంవత్సరాలు దాటిన అవ్వాతాతలు ప్రతి ఒక్కరికి ఉచితంగా కంటి పరీక్షలు చేయటం జరుగుతుంది. అవసరమైన వారికి మందులు మరియు కళ్ళజోళ్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా శుక్లాల ముదిరిన వారికి ఆపరేషన్ల నిమిత్తం ఆసుపత్రికి రెఫర్ చేయటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని గ్రామ సర్పంచ్ తెలియజేయటం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.